దేశమంతా కర్ణాటక మోడల్ రిజర్వేషన్లు అమలు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడుతోందని ప్రధాని మోదీ మండిపడ్డారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు తగ్గించి ముస్లింలకు మత ప్రాతిపదికన కోటా కల్పించినట్లు చెప్పారు. అదేవిధంగా ప్రజల సొత్తుపై హస్తం పార్టీ కన్నేసిందని, కానీ వారి ఆస్తిపాస్తులకు తాను కాపలాదారునిగా ఉంటానని ప్రధాని మోదీ భరోసా ఇచ్చారు.
బుజ్జగింపు రాజకీయాలకు స్వస్తి పలికే దిశగా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తోందని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. ఓబీసీ కోటా నుంచి కొంత లాక్కొని మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వాలని కాంగ్రెస్ ఆలోచిస్తుందని ఆరోపించారు. ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలో జరిగిన ఎన్నికల ర్యాలీలో పాల్గొన్న ప్రధాని కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలపై విరుచుకుపడ్డారు. వారి కూటమి బుజ్జగింపు రాజకీయాలపై ఏర్పడిందని, అందువల్లనే దేశం ముక్కలైందని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఆ పార్టీలు మహిళల ఆస్తులపై కన్నేశాయని, అయితే తాను కాపలాదారుడిలా ఉంటానని అభయం ఇచ్చారు. అంతకుముందు మధ్యప్రదేశ్ మొరేనాలో జరిగిన ర్యాలీలో పాల్గొన్న మోదీ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీపై విమర్శలు చేశారు. గతంలో వారసత్వ పన్ను ఉండేదని, ఇందిర మరణం తర్వాత ఆస్తులను దక్కించుకునేందుకు రాజీవ్ ఆ పన్నును రద్దు చేశారని ఆరోపించారు. ఇప్పుడు మళ్లీ వారి కన్ను ప్రజల ఆస్తులపై పడిందన్నారు.
हमारे देश में हमने तुष्टीकरण की राजनीति बहुत देखी है। तुष्टीकरण की राजनीति ने के देश को टुकड़े टुकड़ों में बांट के रख दिया है। तुष्टीकरण की राजनीति ने सच्चे और ईमानदारों के हक को डुबोया है और इसलिए अब मोदी तुष्टीकरण को समाप्त करके संतुष्टिकरण की ओर आगे बढ़ रहा है। मोदी की गारंटी सबका साथ सबका विकास की है। हमारा दस साल का ट्रैक रिकॉर्ड हो या फिर भाजपा का संकल्प पत्र, हम जोर दे रहे हैं सैचुरेशन पर। कल्याणकारी योजनाओं का लाभ सबको मिले।
ఆగ్రా తర్వాత షాజహాన్పూర్ సభలో పాల్గొన్న ప్రధాని మోదీ కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలపై తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ఇద్దరు యువరాజులు ఏకతాటిపైకి రావటానికి బుజ్జగింపు రాజకీయాలే కారణమని మండిపడ్డారు. కర్నాటక మోడల్ రిజర్వేషన్లు దేశమంతా అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రణాళికలు చేస్తోందని ప్రధాని మోదీ దుయ్యబట్టారు. దేశంలో ఎన్డీఏ సర్కారు రిజర్వేషన్లు రద్దు చేస్తుందని కాంగ్రెస్ చేస్తున్న ప్రచారంలో వాస్తవం లేదన్నారు.
कांग्रेस पार्टी की पहचान रही है, इन्हें जब कोई बड़ा कुकृत्य करना होता है तो ये देश और संविधान के नाम पर ऐसे ही हो हल्ला करना शुरू कर देते हैं। सत्तर के दशक में ऐसे ही नारे लगाकर कांग्रेस ने देश में आपातकाल लगाया था, देश के लाखों लोकतंत्र प्रेमी लोगों को जेल के सलाखों में बंद कर दिया था, अखबारों को ताले लगा दिए गए थे। फिर से इन दिनों एक बार फिर कांग्रेस ने अपनी फ्लॉप फिल्म रिलीज की है। कांग्रेस की फिल्म में दो डायलॉग है। पहला डायलॉग है, मोदी जीत जाएगा तो तानाशाही आ जाएगी। दूसरा, मोदी जीत जाएगा तो आरक्षण चला जाएगा। ऐसा झूठ चलाते रहते हैं। लेकिन आपने देखा होगा, जैसे ही कांग्रेस की इस फिल्म का ट्रेलर उनके घोषणा पत्र में दिखाई दिया, लोगों ने पढ़ करके निकाला, तो ये कांग्रेस का असली चेहरा देश को उसकी भनक लग गई।
కేంద్రంలో మూడోసారి అధికారం చేపట్టనున్నట్లు ప్రధాని మోదీ ధీమా వ్యక్తం చేశారు. జూన్ నాలుగవ తేదీ తర్వాత ప్రజల ఆశీస్సులతో అధికారం చేపట్టిన తర్వాత అవినీతిపరుల భరతం పట్టనున్నట్లు హామీ ఇచ్చారు.